Salute comrade John Wesley గారికి. జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ సిపిఎం.
జిందాబాద్ సిపిఎం. వర్ధిల్లాలి ఎర్ర జెండా.
బడ్జెట్లో ఈఎస్ఐ రంగం పేదలకు పోయేటటువంటి గవర్నమెంట్ హాస్పిటల్లో సౌకర్యాలు మెరుగుపరచడం లేదు. బడ్జెట్ పెట్టేది ప్రతిపాదకంగా ఉంటుంది. ఈ బడ్జెట్లోనైనా నిధులు కేటాయింపులు చేసి వీటన్ని కూడా ఆ రకమైనటువంటి పద్ధతి అనుసరించకపోతే ప్రజలు పెద్ద ఎత్తున ఆందోళన. కేంద్రంలో ఉండేటటువంటి బీజేపీ ఇటీవల కాలంలోనే బడ్జెట్ ప్రవేశపెట్టింది యాభై లక్షల అరవై ఐదు వేల కోట్లతో. ఈ బడ్జెట్ పూర్తిగా రైతులు, కార్మికులు, కూలీలకు, అణగారినటువంటి తరగతులకు వ్యతిరేకంగా వారిని దోపిడీ చేసి కార్పొరేట్ సంస్థలకు, పెట్టుబడిదారులకు, ధనిక వర్గాలకు, దోపిడీ వర్గాలకు అనుకూలంగా ఉండే పద్ధతిలో ఈ బడ్జెట్ ప్రవేశపెట్టింది. రైతులకు ఇచ్చే ఎరువుల సబ్సిడీని తగ్గించింది. వ్యవసాయ కూలీలకు ఇవ్వాల్సినటువంటి, ఉపాధి కూలీలకు ఇవ్వాల్సినటువంటి నిధులు రెండున్నర లక్షల కోట్లు అంటే ఎనభై ఐదు వేలకే తగ్గించింది. అట్లాగే కార్మికులు కనీస వేతనం ఇరవై ఆరు వేలైనా ఉండాలని చెప్పేటటువంటి నిబంధనల్ని వాటికి అనుగుణంగా ఎలాంటి చర్యలు లేవు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల సంక్షేమ పథకాలన్నిటికీ నిధుల కోత పెట్టింది. అట్లాగే బీసీ కులగణన జరగాలంటే కులగణనకు వ్యతిరేకంగా ఉంది. బీసీల కుల గణన జరిగి ఏ కులాలు ఎంత జనాభా ఉంది, వాళ్ళ ఆర్థిక పరిస్థితి, విద్యా పరిస్థితి తెలుసుకుంటే వాళ్ళ అభివృద్ధికి తీసుకోవాల్సినటువంటి చర్యలు ఉంటాయని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఆ రకంగా కుల గణనకు వ్యతిరేకంగా ఉంటుంది.
అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలోని పేదలకంతా కూడా రిజర్వేషన్స్ అమలు జరగాలని, వాటినంతా కూడా సరైనటువంటి పద్ధతుల్లో అమలు చేయాలని చెప్పి ఒకవైపు ఉద్యమాలు జరుగుతూ ఉంటే ఈ ప్రభుత్వ రంగ సంస్థలంతా కూడా బీజేపీ ప్రైవేట్ పరం చేస్తున్నది, రిజర్వేషన్లను నిరుపయోగంగా మారుస్తున్నది. అలాగే ఈ దేశంలో లౌకిక భావాలు ఉండాలి, ఎవరి మతం వాళ్ళను పూజించుకోవచ్చు, నమ్మొచ్చు, కానీ మతాల మధ్య విద్వేషాలు ఉండకూడదు, ఘర్షణలు ఉండకూడదు అని చెప్పి మనం భావిస్తుంటే, రాజ్యాంగం అని చెప్తుంటే మతోన్మాద రాజకీయాన్ని నడుపుతూ పేద ప్రజల్ని దోపిడీ చేసేటటువంటి వర్గాలకు అనుకూలంగా ఈ మతోన్మాద రాజకీయాలు నిరాకతై ఆ రకంగా ప్రజల మీద ఆధిపత్యం చేసేటటువంటి వైఖరి కొనసాగిస్తున్నది. అట్లాగే ఇక్కడ ఉండేటటువంటి సంపద, దేశంలో ఉండే సంపద అంతా కూడా కొద్దిమంది చేతుల్లోనే పోగయ్యేటటువంటి ఆర్థిక అసమానతలు పెరుగుతున్నాయి. అందుకనే బీజేపీ, కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ శ్రామిక వర్గాలకు, అణగారిన తరగతులకు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నటువంటిది ఉంది. అందుకనే ఆ బడ్జెట్ను పూర్తిగా సవరించాలా, శ్రామిక వర్గాల ప్రయోజనాలకు అనుకూలంగా పార్లమెంట్లో బడ్జెట్ని ప్రవేశపెట్టాలి, దాన్ని తిరిగి సరిచేయాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తున్నది. అట్లాగే దేశవ్యాప్తంగా పార్లమెంట్ సీట్ల సంఖ్యను డీలిమిటేషన్ పేరుతోన ఈ దక్షిణాది రాష్ట్రాలకంతా తగ్గించి ఉత్తరాది ప్రాంతాలంతా కూడా ఆ సీట్లను పెంచి ఈ ప్రాంత యొక్క రాజకీయ ఆధిపత్యాన్ని కానీ ఆర్థిక అణిచివేతకు కానీ ఉపయోగపడేటటువంటి దృక్పథంతో ఈ డీలిమిటేషన్ అనేది తీసుకొస్తుంది. దీనివల్ల మన తెలంగాణకు కూడా నష్టం, ఆంధ్రప్రదేశ్ కూడా నష్టం. అందుకని ఈ డీలిమిటేషన్ మన సీట్లను తగ్గించేటటువంటి వైఖరిని సిపిఎం పార్టీ వ్యతిరేకిస్తుంది. దీని మీద అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేస్తానని చెప్పి కాంగ్రెస్ అంటున్నది. మరి వెంటనే ఏర్పాటు చేసి డీలిమిటేషన్లో మనకు జరగబోయేటటువంటి నష్టానికి వ్యతిరేకంగా ఐక్యంగా ఉద్యమించాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి సిపిఎం పార్టీ భావిస్తున్నది. అట్లాగే రాష్ట్ర శాసనసభ సమావేశాలు జరుగుతున్నాయి. రాష్ట్ర శాసనసభలో ప్రజా సమస్యలు పరిష్కరించాలా, చర్చించాలా. గత ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయలేదని ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొస్తే కాంగ్రెస్ సంవత్సరం పూర్తి అయిన తర్వాత ఏం జరిగింది, భవిష్యత్తులో ఏం చేస్తారనే విషయాలు శాసనసభలో చర్చించమంటే వాళ్ళు ఒకరినొకరు దూషించుకోవడం, తిట్టుకోవడం, ప్రజలకు సంబంధం లేని విషయాలు మాట్లాడుకొని ప్రజా ఎజెండాని తగ్గిస్తున్నారు, పక్కదారి పట్టిస్తున్నారు. ఇలాంటి వైఖరి సరైంది కాదు. శాసనసభలో ప్రజా సమస్యలు, ముఖ్యంగా రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల మీద చర్చలు జరపాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తున్నది.
మొత్తం రాష్ట్రంలో రైతుల పరిస్థితి చాలా దీనంగా ఉంది. వరి పంటలు వచ్చిన తర్వాత అవన్నీ ఎండిపోతున్నాయి నీళ్లు లేక. పసుపు పంటలు దెబ్బతింటున్నాయి. మిరప పంట మార్కెట్ ధర లేదని చెప్పి రోడ్ల మీద పడింది. ఈ రకంగా రైతాంగం ఇలాంటి పరిస్థితి ఉండి అప్పుల పాలయ్యి కొన్ని ప్రాంతాల్లో ఆందోళన చెందుతూ ఉంటే వాటి సమస్యలు పరిష్కరించడానికి ప్రభుత్వం మాత్రం ఏమీ స్పందించడం లేదు. అట్లాగే కార్మికులు ఇచ్చినటువంటి కనీస వేతనాలు అమలు చేయాలని ఉద్యమాలు చేస్తుంటే వాటి మీద లేదు. ఇతర కూలీల సమస్యలు పరిష్కరించే దాంట్లో వైఖరి భిన్నంగా ఉంది. చెప్పిన వాగ్దానాలు అమలు జరగేటువంటి పద్ధతుల్లో గత బడ్జెట్లో సంవత్సరంలో చెప్పిన వాగ్దానాలు అమలు చేయలేదు. రైతు రుణమాఫీ చేస్తామని చేయలేదు. ఇప్పటికీ పదివేల కోట్లు ఇంకా ఇవ్వాలి. రైతు భరోసా పూర్తిగా అమలు జరగలేదు. వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇస్తామన్నటువంటిది కూలీ భరోసా జరగడం లేదు. అట్లాగే దళితులకు పన్నెండు లక్షలు ఇస్తామన్నటువంటి ఊసి ఎత్తడం లేదు. సిలిండర్ ధర ఐదు వందలకు మాత్రమే ఇస్తామని కాంగ్రెస్ చెప్పి ఇప్పటికీ చాలా గ్రామాల్లో అమలు జరగ జరగడం లేదు. రెండు వందల యూనిట్ల వరకు ఉచితం కూడా చాలా కుటుంబాలకు ఇంకా అమలు జరగడం లేదని ప్రజలు చెప్తున్నారు. మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నటువంటి వాటి విషయం మాట్లాడడం లేదు. రాష్ట్రంలో ఇల్లు లేనటువంటి పేదలందరూ కూడా ఇళ్ల స్థలం ఇచ్చి ఇల్లు నిర్మాణం చేస్తాం, ఐదు లక్షలు ఇస్తాం, ఎస్సీ ఎస్టీలకైతే ఆరు లక్షలు ఇస్తామని మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరమైనా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం లేదు, ఇళ్ల స్థలాలు ఇవ్వడం లేదు. పేదల ఇళ్ల స్థలాలు వేసుకున్నటువంటి గుడిసెలకు పట్టాలు కూడా ఇవ్వడం లేదు. ఆ రకంగా ప్రజా వ్యతిరేకంగా, పేదలకు వ్యతిరేకంగానే ఈ ప్రభుత్వం కూడా వ్యవహరిస్తుంది. ఇచ్చిన వాగ్దానాలకు అను వాగ్దానాలకు అనుగుణంగా ఆ బడ్జెట్లో నిధులు కేటాయించేటట్టుగా ఈ బడ్జెట్లోనైనా పెట్టమని ముఖ్యమంత్రిని అలాగే ఆర్థిక శాఖ మంత్రిని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తున్నది. మీరు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేసేటట్టుగా నిధులు కేటాయించకపోతే ఈ సంవత్సరం కూడా ఇవన్నీ కూడా అరకొరగానే ఉండే పరిస్థితి వస్తుంది. ఆ రకంగా కాలయాపన చేసి కోట్లు దండుకోవడానికి పెట్టుబడిదారులకు, ధనిక వర్గాలకు ఉపయోగపడే పద్ధతిని అనుసరించడం తప్ప సామాన్య పేద ప్రజలకు వ్యతిరేకంగా ఈ ప్రభుత్వం కూడా వ్యవహరించేటటువంటి పరిస్థితి కనబడుతుంది. రాష్ట్రంలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని ఇవ్వడం లేదు. అలాగే ఇతర ఎస్సీ, ఎస్టీ, బీసీ సంక్షేమ పథకాల అమలుకు ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్లకు రుణాలు మొన్నటి వరకు లేవు. ఇప్పుడైనా దానికి నిధులు కేటాయించాలి.